అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులోని ఆక్స్ఫర్డ్ స్కూల్పై అనేక నిబంధనలు ఉల్లంఘించిన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రాథమికోన్నత పాఠశాల వరకు మాత్రమే అనుమతులు పొంది హై స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, అయినా విద్యాశాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. గతంలో కూడా ఈ పాఠశాలపై అనేక ఫిర్యాదులు వచ్చినప్పటికీ మండల విద్యాశాఖ అధికారి వెంకటరమణ పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. పాఠశాలకు ప్రాథమికోన్నత స్థాయి వరకు మాత్రమే అనుమతి ఉన్నప్పటికీ నర్సరీ నుండి పదవ తరగతి వరకు తరగతులు నిర్వహిస్తుంది. ఇంటర్నేషనల్ స్కూల్ అని ప్రచారం చేసుకుంటూ ప్రభుత్వం నిర్దేశించిన ఫీజుల కంటే అధికంగా వసూలు చేస్తుంది. ఇక గతంలో అనేక ఫిర్యాదులు వచ్చినా మండల విద్యాశాఖ అధికారి వెంకటరమణ చర్యలు తీసుకోలేదు. నిబంధనలకు విరుద్ధంగా వివరిస్తున్న విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఎంఈఓ ఆఫీస్ మొలకల చెరువు. ఎంఈఓ
ఇది ఇది తీసేయండి. మామూలుగా నేను మామూలుగా మీకు చెప్పిన నేను మెసేజ్ మీకు చెప్తాను.
ఆ, ఆ, కాదు సార్, నేను చెప్పేది సార్, మనకి మనకి విత్ ఎవిడెన్స్ పరంగా కావాలా, వాయిస్ విత్ వాయిస్ రికార్డ్ పరంగా కావాలా?
మీకు చెప్పిన మెసేజ్ చెప్తాను మీకు.
మీరు కాదు కూడదు మేము ఇవ్వనంటే మేము దానికి మేమేం ఇబ్బంది పెట్టము
అంటే ఇప్పుడు పేపర్ వాళ్ళకి మీరు చెప్పినట్టు మేము ఒప్పుకున్నాం
ఇవ్వననేది కాదు, ఇప్పుడు మీకు చెప్తున్నా, అది ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ మాత్రమే ఉంది.
సార్. ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ అనేది ఇంటర్నేషనల్ స్కూలా?
కాదు, ఆ పదాలు ఎక్కడ పెట్టకూడదు.
ఎక్కడా లేవు. సరే, మరి అయితే కన్నా స్కూల్ బస్సులకి అంత international school one to tenth వరకు రికగ్నైజ్ అని చెప్పి నీట్గా వాళ్ళు రాశారు.
అవును, పెట్టకూడదు.
అది ఏంది ఆ, మార్చలేదు సార్, వాళ్ళు ఇష్టానుసారంగా పెట్టేశారు.
వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, మారుస్తామన్నారు గతంలో కూడా దీని మీద.
ఫీజులు లక్షలకు వేలకు వేలు వసూలు చేస్తున్నారు. అటు మీరు చూశారు, యూకేజీకి సంబంధించిన దాంట్లోనే ఆ, ఎంత వసూలు, ఓన్లీ అడ్మిషన్ ఫీజు మాత్రమే ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్. మీరు కూడా చూశారు, చూసారా లేదా? కాదు సార్, ఇప్పుడు మీరు రిసిప్ట్ చూశారు కదా, మీరు ఏడు వేల రూపాయలు వసూలు చేశారు. ఫీజెస్ కూడా మీకు చూపించాము. దగ్గర దగ్గర ఇద్దరు పిల్లలకి సంబంధించి ఎనభై వేల రూపాయలు. ఇది కాక మళ్ళీ ట్యూషన్ ఫీజు అంట పదివేల రూపాయలు అంట. ఇప్పుడు జస్ట్ మేము తీసుకొచ్చిన విజువల్లోనే స్కూల్ బస్ మీదే ఉన్నారు. One to tenth Oxford school అని చెప్పి చెప్పి నేను. మీరు అంటున్నారు సెవెంత్ దాకా మాత్రమే పర్మిషన్ ఉంది, యూపీ స్కూల్ మాత్రమే అంటున్నారు. అది ఇదంటే ఇంకా మేము చెప్పేదాన్ని సార్.
ఓకే ఓకే, నిలపండి. ఓకే, చూద్దాం. మీరు చెప్పినారు కదా సమాచారం, నేను దాని మీద ఫాలోఅప్ చేస్తాను.
నిలపండి, నేను మేమేమన్నా మేమేమన్నా మీ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ పరిధిలో సంబంధించింది ఈ మంత్లో ఎన్ని వెళ్ళారా, విజిట్ చేశారా?
ఆహా, ఒకటి ఈ మంత్లో పోలేదు, ఈ మంత్లో లాస్ట్ మంత్ పోయినాం, ఎస్విబి ఎస్విబి స్కూల్ పోయినాం.
వెళ్ళారా? లాస్ట్ మంత్ వెళ్ళారా? వెళ్ళారా? ఆ,
అంతకుముందు సార్ డివైఓ సార్ వచ్చినప్పుడు కానీ, అంతకుముందు కానీ శారదా ఇది సరస్వతి స్కూల్కి పోయినాం.
ఓకే.
అంతకుముందు ఒకసారి శార శారదా స్కూల్కి పోయినాం.
ఆ,
రేర్ కాలనీ కొన్ని యాక్టివిటీస్ అన్నీ నన్ను రిసీవ్ చేసేది చూస్తాను.
ఓకే. ఆక్స్ఫర్డ్ స్కూల్కి వెళ్ళారా?
ఆక్స్ఫర్డ్ స్కూల్కి పోలేదు ఈ మధ్య, ఈ
సార్.
ఎ- ఎన్ని రోజుల నుంచి పోలేదు సార్ అక్కడికి
అకాడమిక్ ఇయర్.
ఆక్స్ఫర్డ్ స్కూల్లో.
వెళ్ళి వెళ్ళారా?